ఒక కథలో ఒక సింహం, పులి మంచి మిత్రులుగా ఉంటారు. కొన్ని రోజులకి వారి మధ్యలో చిన్న విషయం మీద గొడవ జరిగి ఒకరికొకరు దూరం అయిపోతారు. చాలా సంవత్సరాల తర్వాత సింహం తన కుటుంబంతో వెళ్తుంటే కుక్కల గుంపు దాడి చేస్తుంది. అది తెలుసుకున్న పులి గర్జించి మీద పడి కుక్కల్ని చీల్చి పడేసి సింహం కుటుంబాన్ని కాపాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ సింహం పిల్ల, నాన్న, ఆ పులి ఎవరు అని అడిగితే, వాడు నా మిత్రుడు బుజ్జి, మా ఇద్దరి మధ్యలో గొడవ జరిగి మాటలు లేవు అని అంటాడు. గొడవ జరిగింది కదా, మరి ఎందుకు మనల్ని పులి రక్షించాడు అని అడుగుతాడు. మా మధ్యలో గొడవలు ఉన్నా, దూరాలు పెరిగినా మా స్నేహం కుక్కలకు లాభపడేంత బలహీనంగా మాత్రం లేదు నాన్న. తోడు ఉంటూ శత్రువులతో చేతులు కలిపే వారికన్నా దూరమున్నా నాకు తోడు నిలుస్తాడు నా మిత్రుడు. అంత గొప్ప స్నేహం మాది అని అంటాడు. నీతి ఏంటంటే, మంచి స్నేహం, చెడు స్నేహం అని పిలవంది స్నేహాన్ని మాత్రమే. స్నేహితుడంటే నువ్వు ఏడుస్తున్నా వాడు నవ్వుతాడు. నువ్వు అడిగింది ఇవ్వను పోబే అని తిట్టి అవమానిస్తాడు. నువ్వు తప్పు చేసి వేరోడితో గొడవపడ్డా నీ వైపే నిలబడతాడు. అమ్మ తర్వాత నీ ఎంకిలి తినేది వాడే, నాన్న తర్వాత నిన్ను దెబ్బలు కొట్టేది వాడే. అర్ధరాత్రైనా వాడికి పట్టపగలే. అర్ధ రూపాయి లేకపోయినా నువ్వు వాడికి కోటీశ్వరుడివే. నువ్వు ఎదుగుతావని ముందుగా నమ్మేది వాడే. నువ్వు ఎదిగి ఎక్కడున్నా బాగుండాలని కోరుకునేది వాడే. నాకు తెలుసు, ఈ రీల్ వాడికి షేర్ చేసినా నచ్చదు. అందుకే ఒక లైక్ చేసి మరింత మంది స్నేహితులకు చేరేలా చేయండి.